అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్తను ఒక ప్రత్యేకమైన శైలిలో మనం వరుసగా అధ్యయనం చేసుకుంటూ వస్తున్నాం. మొదటి అధ్యాయం మూడో వచనాన్ని ఈవేళ మనం విశ్లేషణ చేసుకోబోతూ ఉన్నాం. ముఖ్యంగా ఉనికిలో ఉన్నవన్నీ ఆయన లేకుండా ఉండలేదు అని మనం తర్జుమా చేసుకున్నాం. మామూలుగా అయితే కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు అని మామూలు తర్జుమాలో ఉన్నది. సో నిన్నటి దినం మనం విశ్వ వినియోగ సూత్రము అనే దానిని సూచాయిగా లేకుంటే ప్రాథమికంగా మాట్లాడుకున్నాం. యోహాను లోగోస్ అనే సూత్రాన్ని, దాని గురించి మనం చాలా చెప్పుకున్నాం. క్రీస్తుకు పూర్వం 6వ శతాబ్దానికి చెందిన ఎఫెసు వాడైన హెరాక్లిటిస్ ఈ లోగోసును విశ్వ నిర్మాణ చలన సూత్రంగా ప్రతిపాదించాడు అని. ఆ తర్వాత ఫైలో ఆఫ్ అలెగ్జాండ్రియా వాడైన ఫైలో కూడా లోగోసును యూద సంప్రదాయానికి, గ్రీకు తత్వానికి సమన్వయం చేసుకుంటూ వాడాడని, అలాగే అపోస్తలుడైన పౌలు కూడా లోగోస్ అనే పదాన్ని దాదాపుగా 40 పర్యాయాలకు పైగా తన రచనల్లో వాడుకున్నాడని చెప్పుకున్నాం. అయితే వీటన్నింటికంటే కూడా ముఖ్యంగా లోగోస్ అనే దాని యొక్క వ్యక్తిత్వాన్ని, వ్యక్తతను యోహాను తన సువార్తలో ప్రతిష్ఠించుకుంటూ వచ్చాడు. సో దానికి సంబంధించి విశ్వ వినియోగ సూత్రము అనే దాన్ని మనం నిన్న ప్రతిపాదించుకోవడం జరిగింది. ఇప్పుడు ఉనికిలో ఉన్నదేది ఆయన లేకుండా ఉండలేదు, అది మన ముందున్న వచనం. లైవ్లోకి చేరువచ్చిన ప్రియ బిడ్డలందరికీ కూడా ఆహ్వాన ఆశీస్సులు అందిస్తున్నాను. బిడ్డ కవిత నిట్టల, రమేష్ డేవిడ్ నిట్టల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసూనమ్మ, అలాగే బిడ్డ వజ్రారావు, జాన్సన్, లూకా కుడారి ఇద్దరు ఎదురుగానే ఉన్నారు. అందరికీ ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. సో విశ్వ వినియోగ సూత్రానికి మూడు ప్రాతిపదికగా ఉండాలి అని నేను చెప్పాను. ఒకటేమో ఉనికి, రెండోదేమో వినియోగము, మూడోదేమో ప్రయోజనము. ఉనికి, వినియోగము, ప్రయోజనము. ఈ సూత్ర భావన ఇంకా తొలిమెట్టులోనే ఉన్నది. ఇంకా దీనిని మనం విస్తృతంగా డెవలప్ చేయాల్సి ఉన్నది కాబట్టి అక్కడికి మనం పూర్తిగా వెళ్ళటంలా. సో ఉనికి అన్నాం, ఉనికితో మొదలు పెట్టుకున్నాం. ఉనికి అంటే ఉండటం.
తాత్వికంగా ఆలోచన చేస్తే ఉండటానికి ఉంచేవాడు ఒకడు ఉండాలి. అంటే ఉనికి అంటే ఉనికిని కలుగు చేసిన వాడు ఒకడు ఉండాలి. మామూలుగా చిన్న పిల్లలు ఏమడుగుతారంటే, ఉనికిని కలుగు చేసిన వాడిని ఎవరు కలుగజేశారు అని అడుగుతారు. అయితే తనకు తానుగా ఉనికిలోనికి వచ్చిన అవ్యక్తత దివ్య స్థితిని మనం ఉనికికి మూలం అనుకున్నాం. ఆ దివ్య స్థితితో యేసు అంటే ఆత్మదేవుని సాక్షాత్కారుడైన యేసు ఆ దివ్య స్థితిలో అనాది నుండి మమేకమై ఉన్నాడు అని చెప్పుకున్నాం. ఇప్పుడు అది వినియోగం కోసం ఉనికిలోనికి తీసుకుని వచ్చింది. మనకు తెలిసిన అంటే మన గ్రాహ్యానికి తెలిసిన ఉనికి పదార్థ సంబంధమైన ఉనికి మాత్రమే. ఒకవేళ పదార్థానికి అతీతమైన ఉనికిని భావ ఉనికిగా మనం అనుకుంటాం, కానీ భావ ఉనికికి కూడా ఏదో ఒక రూపాన్ని మనసు ఆపాదించుకుంటుంది. రూపరహిత భావన లేక రూపరహిత ఉనికి అనేది ఎగ్జిస్టెన్స్లో ఉండదు. కనుక రూపసహిత మళ్ళీ ఆ ప్రయోజనార్థమైన ఉనికి ఉంటుంది. దాన్ని మనం ఉనికికి డెఫినేషన్గా చెప్పుకుంటే ఉనికిలో ఉన్నదేది అంటే మన గ్రాహ్యతకు సంబంధించి ఏదైతే ఉనికిలో ఉన్నదే అవన్నీ కూడా ఆయన లేకుండా కలుగలేదు అని అన్నారు. ఇది మనం తాత్విక చింతనలోంచి చెప్పుకున్నాం. ఒకసారి సాంస్కృతిక నేపథ్యంలోనికి లేకపోతే చారిత్రక నేపథ్యంలోనికి కూడా వెళ్దాం. యోహాను సువార్తని 100వ సంవత్సరంలో క్రీస్తు శకం ఆ 100వ ఏట అంటే తొలి శతం చివరి సంవత్సరాల్లో వ్రాశాడు అని పండితులు ఎక్కువ మంది అంగీకరిస్తారు. అప్పటికి ముఖ్యంగా ఎఫెసు పట్టణం ఆ గ్రీకో రోమన్ మిథలాజికల్ కాన్సెప్ట్తో నిండి ఉన్నది అని కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు సాంస్కృతికంగా మనం ఆలోచన చేస్తే కేవలం గ్రీకో రోమన్ మిథలాజికల్ కాన్సెప్ట్లోనే కాకుండా బ్యాబిలోనియన్ క్రియేషన్ కాన్సెప్ట్ కూడా అప్పటికి ప్రాచుర్యంలో ఉంది. మనం గతంలో చెప్పుకున్నాం, ఎనుమ్ ఎలీషా అనే ఆ బ్యాబిలోనియన్ సృష్టి కథనం, ఎనుమ్ ఎలీషా సృష్టికి సంబంధించి ఆదికాండానికి ఎనుమ్ ఎలీషాకి అంటే ఆదికాండంలో ఉన్న సృష్టి క్రమానికి ఎనుమ్ ఎలీషాకి దాదాపు చాలా సామీప్యతలు ఉంటాయి. అయితే ఎనుమ్ ఎలీషాలో యుద్ధం జరుగుతుంది. అంటే యుద్ధం అంటే ప్రకృతి శక్తుల మధ్య జరిగే యుద్ధంలో మళ్ళీ సముద్ర గర్భంలో నుంచి జనించిన ఆ జీవి అది వధించబడుతుంది. దాని వధలో నుంచి అనేక ఆవిష్కరణలు జరుగుతాయి. అంటే ఉనికికి మూలం చెడులో నుంచి తీసుకొని వస్తారు. అంటే మంచి చెడుల మధ్య జరిగిన యుద్ధంలో చెడు అంతమైనప్పుడు ఆ అంతమైన చెడులో నుంచి కొన్ని ఆవిర్భవించాయి అని ఎనుమిలోష చెబుతుంది. అయితే యోహాన్ ఏం చెబుతాడంటే సమస్తం మంచియే. మనం గ్నాస్టిసిజాన్ని గురించి చెప్పుకుంటున్నాం కదా, జ్ఞానవాదాన్ని గురించి. జ్ఞానవాదులు ఏమన్నారు? చెడుగా ఉన్న సృష్టిని దిగజారిన దేవుడు డెమియర్జ్ అంటారు, డెమియర్జ్ సృజించాడు అని. దాన్ని ఖండిస్తూ యోహాన్ ఏమనంటే అసలు ఉనికిలో ఉన్న ప్రతిదీ ఖచ్చితంగా ఆయన మూలంగానే కలిగింది, ఆయన లేకుండా ఉనికిలో ఏదీ లేదు అన్నాడు. ఇక్కడ మళ్ళీ మనం హిరాక్లిటిస్ లోగోస్ సిద్ధాంతం దగ్గరికి వెళ్దాం. లోగోస్ మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, లోగోస్ యోహాను సిద్ధాంతం కాదు. యోహాన్ దానిని పరిపూర్ణంగా ఆవిష్కరించాడు అంతవరకే. హిరాక్లిటిస్ లోగోస్ సిద్ధాంతం ప్రకారం మనం చూస్తే పరస్పర వైరుధ్యమైన వాటి ఐక్యతను గురించి చెబుతాడు. అంటే మంచి చెడు, చీకటి వెలుతురు, తీపి చేదు, ఇవన్నీ ఏకతను కలిగి ఉంటాయి, సామీప్యతను కలిగి ఉంటాయని అతను ప్రతిపాదన చేస్తాడు. సో దానికి ఫైనల్గా టచ్ ఇస్తూ ఏమంటాడంటే సృష్టిలో ఏదైతే ఉన్నదో, ఉనికిలో ఏదైతే ఉన్నదో అదంతా కూడా ఆయన లేకుండా కలగలేదు, అన్నింటికీ ఆయనే కారణమై ఉన్నాడు, కారణభూతుడై ఉన్నాడు. కారణం ఏంటంటే ఉనికికి పూర్వమే కాలానికి అతీతంగా మళ్ళీ సృష్టి క్రమానికి ఆవల ఆయన తన దివ్య స్థితిని కలిగి ఉన్నాడు. ఆ దివ్య స్థితిలో యేసు అంతర్భాగమై ఉన్నాడు. ఇది అవ్యక్తత యొక్క ప్రత్యక్షత అయిన వ్యక్తత యేసు అని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి యేసు ప్రత్యక్షత వ్యక్తతలకు మాత్రమే పరిమితుడు కాదు, ఆయన అవ్యక్తత యొక్క సంపూర్ణతలో అంతర్భాగం అని చెప్పడం కోసం కలిగి ఉన్న ఏయి ఆయన లేకుండా కలుగలేదు అని అలాగూ ఆ కాన్సెప్ట్ని తీసుకుని వచ్చాడు. సో ఇక్కడికి ఈ భాగాన్ని ఆపేస్తున్నాను నేను. రేపు శనివారం కాబట్టి అధ్యయనం పలకరింపే ఉంటుంది. అయితే ఈరోజు ఒక గొప్ప పరిణామం, దాని గురించి రెండు మాటలు చెబుతాను నేను. జాన్సన్ ఒక చిన్న గృహాన్ని నిర్మించుకుంటున్నాడు. వాడికి ఎక్కువ స్థలం ఉండేది కానీ రోడ్డు ఎక్స్టెన్షన్లో ఆ స్థలం పోయింది. మిగిలిన దాంట్లో ఒక చిన్న గృహాన్ని నిర్మించుకోవడానికి ఇవాళ్లే పునాది రాయిని వేయటం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొనటానికి వచ్చాను. నేను గతంలో మన కోర్ కమిటీ మెంబర్ ప్రమోద్ వాళ్ళ కాలేజ్ గ్రాడ్యుయేషన్కి వచ్చినప్పుడు నాకు ఒక బిడ్డ పరిచయం అయ్యాడు. వాడి పేరు వేణు. మంచి మార్కెటింగ్ స్కిల్స్ ఉన్న బిడ్డ. నాకెందుకో వాడిని చూడగానే వాడి సేవలో వినియోగించుకోవడం మంచిది అని అలా అనిపించింది. ఇవాళ రమ్మని చెప్పాను, బిడ్డ వచ్చాడు. ఎందుకంటే తను ఒక మంచి బుక్ తీసుకొని వచ్చాడు. అంటే ఆ కర్సివ్ రైటింగ్, చిన్నపిల్లలకి హ్యాండ్ రైటింగ్ అర్థం కావడం కోసం అది ఆదికాండం నుంచి ప్రకటన వరకు ప్రతి పుస్తకం ఆ రైటింగ్ అనమాట. జెనిసిస్, అలాగే ఎక్సోడస్, అలాగా రైటింగ్. మళ్ళీ ఆ పుస్తకంలో ఉన్న కంటెంట్ 3-4 బొమ్మలు పైన ఉంటాయి, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, దాదాపుగా ఎవరు దానిని రాశారని సంప్రదాయం చెబుతుంది, ఏ కాలానికి చెందింది, అవి సూక్ష్మంగా ఉంటాయి. సో ఆ బుక్ చూసిన తర్వాత నాకు చాలా సంతోషం వేసింది ఆ కాన్సెప్ట్. అందుకని వాడిని వాళ్ళ రమ్మన్నాను, నా దగ్గరికి వచ్చాడు. వచ్చినందుకు అద్భుతమైన పని జరిగింది. గతంలో మనకి adhyayanam.in.org అని వెబ్సైట్ ఉండేది. గుంటూరులోనే మన వెబ్సైట్ని లాంచ్ చేసుకున్నాం. దాన్ని 2 ఏళ్ళ 3 ఏళ్ళు దిగ్విజయంగా మనం నిర్వహించుకుంటూ వచ్చాం. కాకుంటే ఆ వెబ్సైట్ని డెవలప్ చేసిన కంపెనీ వాళ్ళు క్లోజ్ అయ్యారు. దాన్ని రెన్యూల్ మనం ఎన్నిసార్లు అడిగినా అసలు మేము కంపెనీ క్లోజ్ చేసామని చెప్పేసి ఇవ్వలేదు. తీరా ఇవాళ చూస్తే ఆ డొమైన్ కూడా ఓపెన్ డొమైన్గా ఉంది. సరే, లక్కీగా అసలు ప్రారంభంలో మనం adhyayanam.org, adhyayanam.org అనేది వెబ్సైట్ ఓపెన్ చేయాలని ప్రయత్నం చేసాం. అప్పుడు అది లభ్యతలో లేదు. లక్కీగా ఇవాళ అది లభ్యతలో వచ్చింది. అబ్బాయి దాన్ని ఓపెన్ చేస్తే లభించిందని వెంటనే ఇంకా ముందు వెనక చూడకుండా ఒక 3 నెలలకి సరిపడేటట్టు దాన్ని కొనేయటం జరిగింది. వెంటనే ఇమ్మీడియట్గా. ఎంత అయిందిరా బిడ్డ? 5,500 రూపాయలు. ఫోన్పేలో డబ్బులు ఉన్నాయి. వెంటనే దాన్ని కొనేసి ఒక 3 సంవత్సరాలకి వెబ్సైట్ని తీసుకోవడం జరిగింది. వెబ్సైట్లో ఉపయోగాలు మనకు తెలుసు. అందువలన adhyayanam.org అది మన క్రొత్త వెబ్సైట్ యొక్క ఐడి. ఆల్రెడీ జాన్సన్ని గ్రూప్లో పోస్ట్ చేయమని చెప్పాను, దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వెబ్సైట్ బిల్డ్ చేసుకోవాలి మనం. వెబ్సైట్ని సారి ఆన్లైన్ కోర్సెస్ కూడా వెబ్సైట్లో నుంచి లాగిన్ అవ్వటానికి వీలుగా మనం వెబ్సైట్ని బిల్డ్ చేసుకోవాలి. దానికి సంబంధించి రేపు మళ్ళీ లాజిస్టిక్స్ నేను చెబుతాను, దాన్ని ఫాలో అవ్వండి. ఆ తర్వాత చాట్ జీపీటీలో నేను చేస్తూ ఉన్న ఆ కాన్వర్సేషన్, ముఖ్యంగా ఆ సమాచారం అంతటినీ కూడా ఎవరికి కావాలో అది గ్రూప్లో పెట్టావు కదా, గ్రూప్లో ఆల్రెడీ ఉంచేస్తూ ఉన్నాము. పర్సనల్గా కావాలన్న వాళ్ళకి పంపిస్తూనే ఉన్నాం. నిన్నైతే అమ్మ ప్రసన్నమ్మ, అలాగే బిడ్డ వజ్రారావు, రమేష్ డేవిడ్ నిట్ల, వీళ్ళు ముగ్గురు మాకు కూడా పంపించమన్నారు. వాళ్ళ ముగ్గురికి పంపించడం జరిగింది. అమ్మ మంచి ప్రతిస్పందన చెప్పింది. అలాగే విశ్వ వినియోగ సూత్ర ప్రతిపాదనకు సంబంధించిన మరింత సంభాషణను నిన్న ఇవాళ నిర్వహించడం జరిగింది. చాట్ జీపీటీలో దాని గురించి వర్కౌట్ చేశాను, కొంత గ్రూప్లో వర్కౌట్ చేశాను. ఆ సమాచారాన్ని కూడా ఇవాళ మళ్ళీ గ్రూప్లో పెడతాను. అలా కాకుండా పర్సనల్గా మీకు ఎవరికైనా కావాలి అంటే మళ్ళీ నిన్నట్లాగే కామెంట్ పెట్టండి, పంపించండి అని అంటే నేను మళ్ళీ ఆ సమాచారాన్ని అంతా కూడా స్క్రిప్ట్ రూపంలో మీకు పంపిస్తాను. సో లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీస్సులు చెల్లిస్తున్నాను. అమ్మ ప్రసన్నమ్మ, బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అంటే ఫ్యామిలీ, బిడ్డ బిపివి ప్రేమ్ కుమార్ ప్రేమ్ చాలా రోజులైంది నిన్ను చూసి, ఈ మధ్య నువ్వు కంటికి కరువయ్యావు. వజ్రారావు, అలాగే లోకా, వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. ఇస్రాయల్ ఇప్పుడు దాకే ఉన్నాడు. అలాగా బిడ్డ చంద్రిక, అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ రేపు శనివారం కనుక అధ్యయన పలుకరింపులో ప్రత్యేక అంశాన్ని మనం ప్రస్తావన చేసుకుందాం. అందాక సెలవు.